వంద శాతం రిజర్వేషన్ పొందే ఆదివాసులందరూ కూడా ఆరు శాతానికే పరిమితం పరిమితమైన సందర్భం అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. దీనివల్ల ఆదివాసీ ప్రాంతం అంతా కూడా చాలా అన్రెస్ట్ క్రియేట్ అయ్యింది. అల్లకల్లోలంగా అందరూ కూడా మరి పేద దిగువ మధ్యతరగతికి చెందిన వాళ్ళు ఎక్కువగా ఉండటం వలన వాళ్ళ అమ్మా నాన్న కూలీ నాలీ చేసి గొడ్డు గోదా అమ్మి బిఈడీలు డిఈడీలు చేయించిన తర్వాత ఉద్యోగం వస్తుందన్న ఆశతో ఉన్న ఆ తరుణంలో ఈ స్పెషల్ డిఎస్సిలో, మెగా డిఎస్సిలో ఈ ఆదివాసీ ప్రాంతానికి ఆరు శాతం రిజర్వేషన్ ప్రకటించడంతో అందరూ కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు.
నుంచో వెనకాల
కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో మెగా డిఎస్సిలో ఈ ఆదివాసీ ప్రాంతానికి ఉన్న ఉపాధ్యాయ పోస్టులన్నీ కూడా మినహాయింపు ఇవ్వాలి.
వెనకాల నుంచో.
మినహాయించి ప్రత్యేక డిఎస్సితో ఈ ప్రాంతానికి ఉద్యోగ నియామకాలు చేపట్టాలని చెప్పేసి ఏకైక డిమాండ్తో గత నెల ఇరవై రెండో తారీఖు నుండి మొదలుకొని మేము దపదపాలుగా ఈ ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే మరి ముప్పయో తారీఖున ఐటీడీఏ ధర్నా చేపట్టడం జరిగింది. ఆ ధర్నా సందర్భంగా మరి కలెక్టర్ గారితో చర్చించిన తర్వాత ప్రిన్సిపాల్ సెక్రటరీ గారు ఎంఎం నాయక్ గారితో చర్చలకి పిలవడం జరిగింది. రంపచోడవరంలో సుమారుగా రెండున్నర గంటలు ఎంఎం నాయక్ గారు ప్రిన్సిపాల్ సెక్రటరీతో చర్చలు జరిపి జరిపిన తర్వాత వారు కూడా స్పష్టమైన హామీ ఇవ్వకపోవడంతో మళ్ళీ రెండు రోజులు బంద్ను పిలుపునివ్వడం జరిగింది. రెండు మూడో తారీఖున బంద్ తర్వాత ఎప్పుడైతే కలెక్టర్ గారు చర్చలకు పిలిచి మరి ప్రభుత్వంతో మీరు చర్చించండి అని చెప్పేసరికి మంత్రి గారితో కూడా చర్చలు సాలూరులో జరగడం జరిగింది. తదనంతరం మరి సీఎంఓ పేసీలో ఉన్న మరి ఐఏఎస్ అధికారులతో కూడా మాకు చర్చను పిలవడం జరిగింది. మరి ఇన్ని దఫాలుగా మేము ఉద్యమాలు చేస్తూ ఉన్నాం, మరి ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతూనే ఉన్నాం. అయితే మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మధ్యకాలంలో మరి ఒక మూడు ప్రతిపాదనలు తీసుకురావడం జరిగింది. వంద శాతం వంద శాతం రిజర్వేషన్ ఇవ్వడమా, లేదు అనుకున్నట్లయితే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడమా, మూడో ఆప్షన్ ఏంటంటే ఇది దామాస పద్ధతి ప్రకారంగా ఆదివాసులకి ఆదివాసేతరులు ఎంతమంది ఉన్నారనేది చూసి ఆ దామాస పద్ధతిలో ఉద్యోగ నియామకాలు చేపట్టాలని చెప్పేసి ఈ మూడింటిపైన చర్చిస్తున్నట్టుగా వారు చెప్పడం జరిగింది. కానీ మేము ఒకే ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం, ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులకే ఉద్యోగ నియామకాలన్నీ చేపట్టాలి, వందకు వంద శాతం నియామకాలన్నీ కూడా ఆదివాసులతోనే జరపాలని ఏకైక డిమాండ్తో మేము మరి ఈ కార్యక్రమం అయితే మరింత ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దీంట్లో భాగంగానే మా మొదటి డిమాండ్ ఏంటంటే మెగా డిఎస్సిలో ఆదివాసీ ప్రాంత ఉపాధ్యాయ పోస్టులన్నీ కూడా మినహాయింపు ఇచ్చి ఒక స్పెషల్ డిఎస్సితో ఆదివాసీ ప్రాంత ఆదివాసీ ప్రాంత ఆదివాసులకు ఉద్యోగ నియామకాలు చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి వాళ్ళు పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా, వాళ్ళ ఎన్ని జెండాలున్నా సరే అన్ని జెండాలన్నీ పక్కన పెట్టి ఒకే ఎజెండాగా మాట్లాడాల్సిన ఆ సమయం ఆసన్నమైంది. అదే మన ఆదివాసీ ప్రాంతంలో వంద శాతం రిజర్వేషన్ సాధించడం అనేది ఒక లక్ష్యంగా మనం పోరాటం చేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు. సలహా సూచనలు చేసాం. ఖచ్చితంగా అక్కడ ఉద్యమాలు చేసేది కూడా మన మిత్రులే, వాళ్ళతో మనకి ఎటువంటి డీవియేషన్ లేదు. వాళ్ళు పిలిచినా సరే మనం వెళ్ళడానికి సిద్ధమే. ఇక్కడ పిలిచినప్పుడు కూడా వాళ్ళు అదే విధంగా రావాలి. అందరు కలిసి ఒకే వేదిక పంచుకుంటే ఇంకా ఆనందంగా ఉంటుంది. అయితే మనం మొదటి నుండి కూడా వాళ్ళని పిలుస్తూనే ఉన్నాం, వాళ్ళు రావటం లేదు. ఎవరు రావట్లేదు కదా అని మనం ఊరుకోకుండా మనం ఇంత ఉద్యమం చేశాం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారే దానికి కమిట్ అయ్యి ఒక మాట ఇచ్చిన పరిస్థితి అనేది మనం గమనించాలి. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
ఇంకా టైం ముందు పడుకుంటాం. చాలా గట్టిగా చేయాలని డిసైడ్ అయ్యాము. మీ అందరి సపోర్ట్తో మేము మీరేం చెప్తే అది చేయడానికి, ఎందుకంటే మేము చేసే వర్క్ ఇప్పటి వరకు వేరు. నేను ఉమెన్ ఇష్యూస్ మీద పనిచేసేదాన్ని. ఉద్యమాలంటే ఓకే, మన ప్రాంతం గురించి ఎప్పుడే ఏ కార్యక్రమం అయినా అటెండ్ అయ్యేదాన్ని, కానీ నేను మహిళా ఇష్యూస్ మీద ఎక్కువ వర్క్ చేసేదాన్ని. ఇప్పుడిప్పుడు మన వాళ్ళందరితో కలిసి నేను వీటి మీద ఫైట్ చేస్తున్నాను. నాకు అంటే ఈ ఈ మూమెంట్లో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా నేనైతే వర్క్ చేద్దామని డిసైడ్ అయ్యాను, చేస్తాను. అలాగే నాతో పాటు పది మంది ఆడవాళ్ళని ఆల్రెడీ అరకులో నేను మాట్లాడి ఉన్నాను. వాళ్ళందరూ కూడా వస్తామని చెప్పారు. అరకులో చేసే కార్యక్రమానికి మేము ముఖ్య పాత్ర వహిస్తామని కూడా చెప్తున్నాం.
అరకువేలిలో రాస్తారోకో మనం కార్యక్రమాన్ని చేయాలన్నది అనుకున్నాం, మనం నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయానికి మేము మహిళా సంఘంగా కట్టుబడి ఉంటాము. అక్కడ అనంతగిరి, అరకు, డుంబిరిగూడ మహిళా సంఘం మండల కమిటీలు ఉన్నాయి. ఆ మండల కమిటీల ద్వారా నేను మహిళలకు అందరికీ కూడగట్టే ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఒకటి ఒక శాతం ఉద్యోగ రిజర్వేషన్, తర్వాత నవశ ప్రాతిపదికన మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు.
ప్రకారంగా ఇలా ప్రకటన మాత్రమే చేశారు. ఈ ప్రకటన ఎన్నికల ముందు కూడా చేస్తున్నారు. ఆ తర్వాత మొన్న ఒత్తిడి పెరిగితే, ఉద్యమాల యొక్క ఒత్తిడి పెరగడం వల్ల ప్రకటించి ఉన్నారు. కానీ ఎలాంటి జీవో కానీ ఆర్డినెన్స్ కానీ ఏం కానీ రాతపూర్వకంగా ఏమి ఇవ్వలేదు. సో డిఎస్సి పూర్తయిపోతే, ఈ మెగా డిఎస్సి కనుక నియామకాలు జరిగిపోతే మన గురించి పట్టించుకునే నాథుడు ఎవ్వరు ఉండరు. కాబట్టి మనం ఉద్యమాన్ని ఉధృతం చేసి ఎంత వీలైతే అంత. గ్రామ.